హలో అండి, welcome to my channel Dev kona. ఈరోజు వీడియోలో వ్లాగ్ చేస్తున్నానండి. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. ఎందుకంటే ఎంత కష్టపడినా ఫలితం లేదని అనుకుని కొన్ని రోజుల పాటు వీడియో ఆపేశాను. కానీ నా కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఇప్పుడు దక్కింది. అదేంటంటే నా ఛానల్ మానిటైజేషన్ అయిందనమాట. ఈ సక్సెస్ అయితే మీ వల్లనే అండి. Thank you thank you so much అండి. ఇలానే మీరు నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి అట్ల తద్ది వీడియో అండి. అందుకోసమని నేను గోంగూర పచ్చడి చేయడానికి గోంగూర ఆకులు తీసుకుంటున్నాను. ఈ అట్ల తద్ది ఎలా అంటే మనకి ఉదయాన్నే చుక్క ఉండగా దేవుడికి పూజ చేసేసి మనం భోజనం చేసి ఉపవాసం ఉండాలన్నమాట. సో దానికోసమని మేము నైటే వంటలు ప్రిపేర్ చేసేసాము. మార్నింగ్ అయితే కుదరదు కాబట్టి. తర్వాత నైటే అట్లు కూడా వేసేసామన్నమాట. ఎందుకంటే మా మర్దలకి వాయనాలు తీర్చాలి. సో అందుకని పదకొండు ముత్తైదువులకి పదకొండు అట్లు వాయనం కింద ఇవ్వాలన్నమాట. సో అందుకని అట్లు నైటే వేసేసారండి. చూసారు కదా ఎంత పిండి కలిపారో. ఇన్ని అట్లు వండాలంటే మనకి చిన్న చిన్న పెనాలు అయితే సరిపోవు. అందుకని ఇలా ఒక పెద్ద పెనాన్ని, అట్ల పెనాన్ని తెచ్చి ఇలా ఒకేసారి ఎనిమిదేసి అట్లు వేసేసారనమాట. అప్పుడే మనకి తొందరగా అయిపోతుంది.
ఇలా మా పిన్ని అట్లేస్తుంటే వాడేమో ఆ మంటను ఆర్పేస్తున్నాడు. అరే అట్లు ఉడకవరా అని అంటుంది. ఈలోపు రోడ్డు మీద పిల్లలు ఆడుకుంటుంటే వెళ్ళాను. ఇది చూసారా, దీన్ని ఉప్పు పట్లం అంటారు. ఇలా అట్ల తద్ది ముందు ఇలా చేసి తిప్పుతారనమాట. ఇదంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూశాను అనమాట. ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అది చూసి మా వాడు కూడా తిప్పుతానన్నాడు. దాన్ని తీసుకొని ఇంకా దాన్ని అయితే వదలలేదు. ఫస్ట్ టైం అయినా ఎంత బాగా తిప్పాడో.
ఇంకా దాన్ని తీసుకోకపోతే ఇంకా అది అయిపోయే వరకు అలా తిప్పుతూనే ఉంటాడనమాట. కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
చూపి చూపి ఆరట్లు
ఇలా అట్లు కొంచెం సేపు పిన్ని వేస్తే కొంచెం సేపు మా మరదలు వేసింది. తినకే వాయనాలు తీర్చాలి. అలా నైట్ అంతా ఒక వన్ ఓ క్లాక్ వరకు కూర్చున్నాము. తిను వేసిన తర్వాత అమ్మ కొంచెం సేపు, నేను కొంచెం సేపు వేసాము. అలా అట్లు వేయడం పూర్తయిందనమాట. వీటిని జాజాల బుట్టలు అంటారు. అట్ల తద్దికి ఇవి కంపల్సరీగా ఉండాలి. ఇవి ఎలా వేస్తారంటే ఈ బుట్టలో సగం వరకు ఇసుకను వేసేసి అందులో నవధాన్యాలు వేసి, అంటే శనగలు, పెసలు, మినుములు, కందులు, మొక్కజొన్న గింజలు, బొబ్బర్లు ఇలా అన్ని రకాలు వేసి వాటిని ఏడు రోజుల పాటు తడుపుతూ పెంచుతారనమాట. సెవెన్ డేస్కి మనకి ఇలా మొక్కలు వచ్చేస్తాయన్నమాట. పిన్ అయితే వాటిలో మొక్కలు వచ్చేటప్పుడు పసుపు నీళ్ళతో చల్లుతుందనమాట. దానివల్ల మొక్కలు గోల్డెన్ కలర్లో చాలా అందంగా కనిపిస్తాయి. తర్వాత మేము మార్నింగ్ మూడు గంటలకి లేచి పూజ చేసుకుని నైట్ ప్రిపేర్ చేసుకున్న భోజనాన్ని తిన్నాము. భోజనానికి ఏమేమి చేసామంటే ఆలు కుర్మా, గోంగూర పచ్చడి, పులిహోర, బూరెలు, ముద్దపప్పు ప్రిపేర్ చేసామన్నమాట. అది అర్లీ మార్నింగ్ కాబట్టి ఎక్కువ తినలేం, అది కొంచెం తినేసి ఉపవాసం ఉండాలన్నమాట. ఇలా నేను, అమ్మ, పిన్ని, మరదలు ఇలా అందరూ ఉంటే చాలా సరదాగా ఉంటుందండి.
ఇలా తిన్న దగ్గర నుంచి ఉపవాసం స్టార్ట్ అనమాట. ఇంకా మరి ఈవినింగ్ వరకు ఏమీ తినకూడదు. ఇలా ఉపవాసంతో మార్నింగ్ అంతా గడిచిపోయింది. ఇలా పదకొండు ముత్తైదులకి తాంబూలం ఇవ్వాలి. పదకొండు మందికి పదకొండు పూలతో ముడివేసిన ఒక తోరణం, ఆకు చెక్క, ఒక జాకెట్ ముక్క, ఏదైనా ఒక ఫ్రూట్, పదకొండు రూపాయలు, మూడు పసుపు ఉండలు, పదకొండు అట్లు, ఒక జాజాల బుట్ట పువ్వులు తాంబూలంలో పెట్టి పూజ పూర్తయ్యాక వాళ్ళకి ఇవ్వాలి. ఇలా ఒక్కొక్క తాంబూలం ప్లేట్ని పంతులు గారు వచ్చేటప్పటికి అన్నీ సర్ది రెడీగా పెట్టుకున్నాము. ఇక్కడైతే మా పిన్ని కోడలికి పూజ గురించి చెప్తుంది. తన బర్త్డే కూడా ఈరోజు. ఈవినింగ్ ఆరు నుండి పూజ స్టార్ట్ అయ్యింది. తాంబూలం తీసుకునే వాళ్ళందరూ వచ్చి పూజకి సంబంధించిన అట్ల తద్ది కథను వింటున్నారనమాట. మా తమ్ముడు కూడా పూజలో కూర్చుని పంతులు గారు కథ చెప్తుంటే ఊకొట్టాలట.
వారంతా అట్లతద్దినాడు ఉపవాసం ఉందామని ఉపవాసం ఉపవాసం ఉండి పూజలు చేసుకుని స్నానము చేసి కొత్త వస్త్రములు కట్టుకొని ధరించి పెద్దన్నం తిని ఆటలాడుకుందామని రాజుగారు అత్తమ్మతో కలిసి ఉద్యానవనంలోకి వెళ్ళి వస్తాడని వెకతాడు కట్టేసి వెళ్ళిపోయారు. కొన్నాళ్ళ అత్తమ్మ యుక్త వయసు వచ్చి వచ్చింది. రెండు సంబంధాలు వస్తు
కథ అంతా పూర్తయిన తర్వాత హారతి ఇచ్చింది.
మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కొద్దిగా కింద పెట్టి హారతిని అలాగా కలగద్దుకోండి. కింద పెట్టి నీళ్ళు విడిచిపెట్టి కలగద్దుకోండి.
నిద్ర వస్తున్నావా అసలు?
జై మాతా మహారాజ్ఞికి జై.
జై.
ఆనందాది కర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. మీరు అద్దుకొని కలగమ్మా. హారతి బయట పెట్టేసేయండి.
నిద్ర వస్తుందండి అసలు. వాళ్ళు కూర్చోబెట్టింది. ఎక్కడే పరిగెట్టుకుంటే అయిపోయింది అనుకున్నాను.
రెండు పుష్పాలు తీసుకుని పైకి లేవండి.
మా స్వామి పని అలవాటు చేస్తుంటాడు.
పైకి లేచి ఇవ్వండి.
తర్వాత అందరికీ వాయనాలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఈ వాయనం ఇవ్వాలంటే తను పీట మీద నిల్చుని ఒక కాలు పీట మీద ఒక కాలు మంచం మీద ఉంచి వెనక్కి చేతులు పెట్టి వాయనం ఇవ్వాలన్నమాట. నేను కూడా ఇలానే చేశాను, కానీ నాకైతే అస్సలు గుర్తులేదు. ఆ వాయనం ఇచ్చేటప్పుడు తనేమో నా చేతి వాయనం ఎవరు పుచ్చుకుంటున్నారు అని అడగాలి, వాయనం తీసుకున్న వాళ్ళేమో గౌరీదేవిని తీసుకుంటున్నానని అనాలట. అంటే అమ్మవారు తీసుకున్నట్టు భావిస్తారనమాట. ఇక్కడ కొద్దిమంది రావడం కుదరలేదని చెప్పి మా అక్క తీసుకొని పక్కన పెట్టేశారు. పిన్ని తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చిందనమాట. ఇలా అట్ల తద్ది ఉపవాసం అయిన తర్వాత తులసమ్మ దగ్గర పూజ చేసుకుని చుక్క చూసి అట్లుంటాయి కదా అవి తినాలి. సో ఎలా అయితే అట్ల తద్ది పూజ కంప్లీట్ అయ్యిందండి. మీకు నచ్చిందా? మరి ఇలాంటి చిన్న చిన్న సంతోషాలని మీతో షేర్ చేసుకుంటాను. నన్ను మీరు ఇలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి.